SS9 న్యూస్కు స్వాగతం. నా తండ్రి ఎటువంటి జబ్బులతో చనిపోలేదు. కేవలం అధికారుల ఒత్తిడి వల్లనే గుండెపోటుతో చనిపోవడం జరిగింది. తనను నమ్మిన వ్యక్తిపై అబద్ధాలు మాట్లాడడం తమకి సబబు కాదు. ఇప్పటికైనా తప్పుడు ప్రచారాలు మానుకోండి అంటూ ఇక్బాల్ కుమారుడు షేక్ అజార్ కాసుల బాలరాజుకు హితబోధ చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీర్కూర్ మండలం దామరంచ గ్రామానికి చెందిన రాష్ట్ర మైనార్టీ నాయకులు ఇక్బాల్ అకాల మరణంతో మృతి చెందడంతో తన తండ్రిపై మరణం అనారోగ్యంతో మరణించడం జరిగిందంటూ మీడియా సమావేశంలో మాట్లాడడం ధర్మం కాదు అంటూ ఇక్బాల్ కుమారుడు షేక్ అజార్ కన్నీటి పర్యంతంతో మాట్లాడడం జరిగింది.
బాలరాజన్న గారు నమస్తే. నా పేరు షేక్ అజహర్. నేను ఇక్బాల్ సాబ్ కొడుకుని. మీరు నిన్న మా నాన్న గురించి మాట్లాడారు ప్రెస్ మీట్లో. మా నాన్నగారు ఏంటంటే 4 నెలల కింద నుంచే పెరాలసిస్ వచ్చి అనారోగ్యంగా ఉన్నారంటున్నారు, కానీ అది తప్పు. ఎందుకంటే మా నాన్నగారు షాదీఖానా పని ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో, ఒక నెల కింద షాదీఖానా నెల కిందనే పని స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. షాదీఖానా కూడా అది కూడా షాదీఖానా పని కూడా ఆర్డర్ కాపీ వచ్చింది, అగ్రిమెంట్ అయిపోయింది, అన్నీ అయిపోయింది. అయినా కానీ మా ఊర్లో కొందరు ఇద్దరు జావీద్, అహ్మద్ వాళ్ళిద్దరు కలిసి మళ్ళీ ఏంటంటే అలా లీడర్ల దగ్గర పోయి, మళ్ళీ సార్ల దగ్గర పోయి మాట్లాడి, ప్రెషర్ సార్ లీడర్ చెప్పినట్లు విని సార్లకు ప్రెషర్ వేసి సార్లకు పని దగ్గర రానియకుండా పనిని ఆపేశారు. అప్పటి నుంచి మా నాన్నగారు ఏంటంటే టెన్షన్ తీసుకున్నారు, బీపీ ఎక్కువైంది. మళ్ళీ అప్పుడు స్ట్రోక్ వచ్చింది. స్ట్రోక్ వచ్చి పవన్ న్యూరోలో అడ్మిట్ అయ్యారు. కనీసం అంటే ఒక 8 డేస్ దాకా అడ్మిట్ అయ్యారు. మళ్ళీ దాని తర్వాత రికవర్ అయ్యి మళ్ళీ ప్రజల్లోకి వచ్చారు. మళ్ళీ ప్రజల్లోకి వచ్చి అది షాదీఖానా పని ఎట్లయినా ఆపేశారని మళ్ళీ రోడ్ పని గురించి మళ్ళీ పని స్టార్ట్ చేద్దామని ఎంపీ సాబ్తో మాట్లాడి, జహీరాబాద్ సాబ్తో మాట్లాడి రోడ్ పని కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. మళ్ళీ రోడ్ పని కూడా అది కూడా ప్రొసీజర్ వచ్చేసింది, ఆర్డర్ కాపీ వచ్చేసింది, రోడ్ వేద్దాం అనుకున్నారు. గురువారం రోజు రోడ్, శుక్రవారం రోజు రోడ్ వేద్దాం అనుకున్నారు. కానీ దానికంటే మీరేమంటున్నారంటే 4 నెలల కిందమే అనారోగ్యంగా ఉన్నారు, మళ్ళీ ఏంటంటే బెడ్ మీద ఉన్నారు, ఆయన ఎక్కడ తిరగలేదు అంటున్నారు. కానీ మా నాన్నగారు ఇబ్రహీంపేట్ 14వ తారీఖు ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. మళ్ళీ జల్లపల్లి ఫారంలో 19వ తారీఖు ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. మా నాన్న ఏంటంటే ఒకటే ఏంటంటే మా నాన్న అనారోగ్యంగా అంతగానం లేకుండే, మంచి హెల్త్ ఫిట్గా ఉండే మంచి వ్యక్తి. కానీ ఏంటంటే మీరు గవర్నమెంట్ పనిని ఆపడం వల్ల, వాళ్ళ మీద ప్రెషర్ వచ్చడం వల్ల బీపీ ఎక్కువై మళ్ళీ టెన్షన్ తీసుకొని మళ్ళీ ఏంటంటే దాని తర్వాత అది పెద్ద స్ట్రోక్ వచ్చింది. రోడ్ వేద్దాం, రోడ్ వేద్దామంటే దాన్ని కూడా మళ్ళీ జావీద్ అహ్మద్ పోయి మళ్ళీ సార్లతో మాట్లాడి ఆపేద్దామని దాన్ని కూడా ట్రై చేశారు. కానీ మా నాన్న శుక్రవారం రోడ్ వేద్దాం, రోడ్ వేద్దాం అనుకున్నారు. అది కూడా టెన్షన్ తీసుకున్నారు. బీపీ ఎక్కువైంది, స్ట్రోక్ వచ్చింది, పెద్ద స్ట్రోక్ వచ్చి దానివల్ల డెడ్ అయ్యడం జరిగింది. మళ్ళీ ఏంటంటే బాలరాజన్న గారు, మీరు మా నాన్న గురించి తప్పు మాట్లాడుతున్నారు. ఎందుకంటే మా నాన్న మీ గురించి 15 సంవత్సరాలు పార్టీ మీ ఎంబట వదలకుండా, వేరే పార్టీ వెళ్ళకుండా, వేరే లీడరు మా నాన్నకు ఆఫర్ ఇచ్చినా కానీ, వేరే పార్టీ రమ్మన్నా కానీ మా నాన్న ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ మీ ఎంబట ఉంటూ కాంగ్రెస్ పార్టీకి పనిచేశారు. మళ్ళీ ఏంటంటే మీకు వ్యతిరేకంగా ఎప్పుడు పోలేదు. 15 సంవత్సరాలు మీ ఎంబటిని పనిచేశారు. కానీ మీరు మా నాన్నకి ఇలాంటి ప్రెస్ మీట్ ఇచ్చి మా నాన్న గురించి తప్పుగా మాట్లాడారు. ఎందుకంటే మీరు మా దగ్గర కూడా రాలేరు. మాతో ఏమైందని కూడా మీరు మాకు అడగలేదు. మాకు కనీసం ఫోన్ కూడా చేయలేదు, మా ఇంటికి కూడా రాలేదు. మీరు తప్పుగా మాట్లాడారు బాలరాజన్న, మీరు ముందు తెలుసుకొని మాట్లాడండి.